ఉన్నదయ్యా.
మా నాయన నేపాల మహారాజు ఉన్నాడా?
ఉన్నాడయ్యా.
నన్ను కన్నా అవ్వయ్యకు అన్నం బందైనా నువ్వు బంద్ పెట్టాలి. నన్ను కన్నా అవ్వయ్యకు అన్నం బందైనా నువ్వు బంద్ పెట్టాలి.
నీ తాడు దెబ్బతల పంట వెలగ నీ మీద మన్ను అయ్యా బల్లాని రాజనేవో. నీ తాడు దెబ్బతల పంట వెలగ నీ మీద మన్ను అయ్యా ఓరి నల్లబొక్క కూడా.
అరే పామరావే భాగ్యవాదిగా ఒక్క మాట నేను మాట చెప్పుతాను. అరే పుత్ర గంజి మాపుల కూడా వయ్యవార పిల్ల ఓ బామ భాగ్యవతి. మాపుల గంజి పొద్దున కూడా వయ్యవార పిల్ల ఓ బామ భాగ్యవతి.
నేను అత్త మామకు అన్నం పెట్టి పేరు తెచ్చుకుంటా, కోడళ్ళు అనిపించుకుంటా. పొద్దున కంచి మాపన పోయి మాపన కంచి పొద్దున అత్తమామ కన్నబెట్టి పేరు తెచ్చుకుంటామయ్యా.
నన్ను కన్నా అవ్వయ్యకు అన్నం బందాని నేను చెప్పిన పిల్లో. నన్ను కన్నా అవ్వయ్యకు అన్నం బందని చెప్పిన కానీ ఏమన్నా నీ అవ్వకు అన్నం పెట్టకన్నా, నీ అయ్యకు అన్నం పెట్టకన్నా?
ఏదో మొగోడు ఎందుకని విలువెత్తాడు కట్టోడు కొరికేస్తా ఆడి తలుచుకుంటే మొగోడు ఎంతటి అరికాలకి ఎర్రజీవన్ లక్ష నలవస్తున్నాట. నీ తాడు దెబ్బతల పంట వాళ్ళకంటే మీరు రారా లంచ కొడక ఎందుకు అనాలి, ఎందుకు కొట్టాలి అంటే లంచ కొడక రా.
కోస పెడతాను, గుద్దలు కొడతాడు. ఆ సార్ నువ్వు మధ్యలో ఉన్నావు.
ఓయ్యా ఏ ఉరుకుతానా?
ఏ అది కోసి పెడతాను నా మీదకి
కోసి పెట్టుగారా పిచ్చిలా ఎవరిదో ఊసిపోతే పెట్టుకుంటాను, అది పెట్టుకుంటాను కోసి.
ఊసిపోతే సూర్య నా మీదకి పెడతాను అనుకున్నా, ఊసిపోతే పెట్టుకుంటాను కాదు. భాగ్యే ఏ నా మీదకి నువ్వు కోసి పెట్టదాని అయినావా?
ఓ లేదు
నా మీదకి నువ్వు కోసి పెట్టదాని అయినావా? కోసి పెట్టదాని అయినావా?
ఓయా
అందుకున్నారా?
ఓ దేవుడు పొక్కరా, దేవుడు పొక్కరా.
బొక్క కాదు లంజముండ, బొక్కరు బొక్కరు నాలే నీకు బొక్కలు తెలుస్తారో బొక్కలు తెలుస్తారో.
బెరుకులేరు నువ్వు గుంజి ఎండ కొడతాను.
అదే అందరేమో కోత్త అంటే నువ్వు బెరుకులు పెడతావు, ఇదే పెడతా బెరుకులు. రమ్మి
నన్ను కూడా పోతివే అమ్మా, నావో అమ్మా, నేను ఏడతాడు నవ్వుతాను ఎందుకే అమ్మో, నావా నాకు ఏ అయితే అమ్మో
ఏ ఇట్రా
కలం కొత్తే మారిపోతుంది పెద్దవాది.
ఇట్రా. ఏ నన్నగా నా అవ్వయ్య కన్నం బందని చెప్పిన,
ఓయా అత్తగానయ్యా గోచి ఊసి పెట్టుకుంటాం మూడో కొడుక.
నీ అవ్వయ్య కన్నం బందని చెప్పినా?
లేదయ్యా, అయినా ఒక మాటనయ్యా.
ఎందుకంటే వీళ్ళు బతికుంటే దసరా పండుగని మా చెల్లెని తీసుకొస్తారు, దీపావళి పండుగని తీసుకొస్తారు, సంక్రాంతి పండుగ తీసుకొస్తారు.
ఏంది తీసుకురారా, తీసుకురారా 10 మంది బిడ్డలారా.
అది కోరుకున్న చీర పెడతారు, కోరుకున్న ఇదివరకే 7 కోట్ల రూపాయలు ఎత్తుకపోయింది. అది
పోతే తీరాదు, అడవులను ఇస్తే మన ఇంటికి ఎదురు చూడకుండా ఇవ్వాలి. ఎందుకంటే కొన్ని లక్షలు ఇస్తే, ఎందుకంటే మనకేం తక్కువ ఉన్నది? నీ మొక్కలు మొగట పొరిస్తారు రాజు కొడుకు
ఏ
మళ్ళా ఏడాదికో 6 నెలలకో.
నీ ముఖమే బొర్రి అనగా ముఖంరా.
గితగాన కొడితే
అందుకని అవ్వయ్య కన్నా పని చేయాలి.
అయ్యా ఒక మాట అయ్యా,
పొద్దున కానీ మాపరం వేయాలి, మాపరం కానీ పొద్దున వేయాలి.
అయ్యా కన్న కొడుకువే నీ అవ్వయ్య కన్న బంది అంటాను. కొనకొచ్చే కోడల్ని ఎంత అన్నయ్యా, మట్టలు మీ వాడితే బట్టలు ఇవ్వాలి, ముండా అంటే నాలేక ఉండదని చెప్తా.
గది
నువ్వు 41 రోజు అన్నావు, నేను తలుచుకున్నాక 41 రోజు బతారయ్యా. మీ అవ్వయ్యకు 41 రోజు కాదు, 21 రోజు అని మీ అవ్వయ్య ప్రాణం ఇస్తా. నువ్వు కచ్చిరికాడు నువ్వు ఉంటే మీ అవ్వయ్యరాలు చంపి 21 రోజు వరకు అక్కడి మాత్రం చెప్తా.
కత్తిరికాయ నేనంటే సాగు మాత్రం 21 రోజులు శివనెత్తావా?
అవునయ్యా.
సరే పర్వాలేదు వాళ్ళనాడు. బల్లానే మహారాజే అమ్మ.
ఆనాడో భాగ్యవతి అనుకున్నది, ఇవాళ నా భర్త బల్లని రాజు వాళ్ళ అవ్వక అన్నం బంద్ అన్నాడు. కొనకొచ్చే కూడా ఎంత రాని ఇవాళ అన్నం కొంత అవుతా, అన్నం వాళ్ళ ముందరే పెట్టి వాళ్ళ అన్నం తినక ముందు చెప్తా. మరి మామ మీ కొడుకు అన్న బంధం పెట్టమన్నాడు, పొద్దున కంచి మాపన పోయి అన్నాడు, మాపన కంచి పొద్దున పోయి అన్నాడు. మీ జత్తే ఆయనకు నిమ్మలం అట అని అన్నం తిన్నాక మాట చెప్తా. అన్నం పట్టుకున్నది భాగ్యవతి. అన్నం వల్ల పట్టుకున్నారా రామ రామ జయ రామ రామ. అన్నం వల్ల పట్టుకొని కోడాలు భాగ్యవతి అత్తమామ గది వేటికి రామ రామ జయ రామ రామ. అత్తమామ గదికైనా బలవత్తా ఉన్నది. అత్తమామ గది వేటికి రామ రామ జయ రామ రామ. తను కూడా రానే వచ్చేరా రామ రామ జయ రామ రామ.
అత్తమామ గదిపేటికి వచ్చింది. ఉడుకుడుకు అన్నం పట్టుకొని వచ్చి అత్తమామ ముందర పెట్టింది. అత్త సుందరదేవి, మామ నేపాల రాజా, ఈ అన్నం తిన్నూరు అత్తమ్మ.
కోడలా, అరే రే, కన్న బిడ్డ కడుపులో పుట్టిన బిడ్డ ఏనాడు అత్తగారింటి కాడ బతికిన గాని కోడలు కన్న బిడ్డలే కరుసుకుంటుందా అని ఆ తల్లి సుందరదేవి గారా అరరరే అన్నము చేతికిచ్చిన ఆ తల్లి ఏనాడు అన్నము తింటారని భార్య భర్తలు గారా కన్న తల్లి సుందరవ్వ అన్నమల్లా తిన్నరో. అయ్యో గా బిడ్డ సుందరవ్వ, అయ్యో తొలి బుక్క తిన్నరమ్మ మలి బుక్క తిన్నరమ్మ బొజ్జారా అన్నమైన అన్నమల్లా తిన్నరో. అయ్యో భార్యోగా భర్తలైనా అరరరు భార్య భర్తలు ఏనాడు అన్నం తిన్నరో నా కొడుకు నా బిడ్డను ఏనాడు మాత్రం నొచ్చి నోట ఒక్క మాట అన్నగాని అవయరాలంటే ఏనాడు అవనానంగా అరుచుకుంటాను అనుకున్నారే అమ్మా. అందుకే అన్నారవ్వ మంచల పడ్డ రోజు బుక్కడి కూడు పెట్టది కన్న కొడుకులు అన్నారు, బుక్కడి కూడు పెట్టది ఏనాడు కన్న బిడ్డలు అన్నారు. వచ్చారా అన్నం తిన్నారు భార్య భర్తలు గారా. చేతి మూతి కడుక్కున్నారు ఏనాడు మాత్రం కోడలా.
అత్తమ్మ సుందరదేవి, ఈ అన్నం తినే ముందు ఈ మాట చెప్తే ఈ అన్నం తింటారో తినరు అని అన్నం తినదాకా ఆగింది.
ఏ మాట కోడలా?
అత్తమ్మ, ఇవాడికి ఒకటే రోజు మీకు అన్నం బాకి.
ఎందుకు?
ఎందుకు బిడ్డ?
మీ కోడలు మీ కొడుకు బల్లని వచ్చి ఒక మాట చెప్పిండు. మా అవ్వకు అయ్యకు అన్నం బంది పెట్టి పొద్దున గంజి మాపన పోయి మాపన గంజి పొద్దున పోయి అని చెప్పిండు. రేపటి మీకు గంజి పట్టుకత్త అత్తమ్మ.
అరే ఓ అత్తమ్మ సుందరిదేవి, నీ కొడుకు ఒక మాట అన్నాడు. అవో ఈ ఆటి నుంచి నా వైరాల కన్నం బంధు పెట్టు బామా, అన్నం లేక ఏనాడు అల్లాడి నా వైరాలు చచ్చిపోతే అవో గప్పుడు ఏనాడు రాజదేశం నాకున్నదా అని ఒక్క మాట అన్నాడు నా కొడుకు.
అవును అత్తమ్మ.
కొడుకా బల్లాని రాజా, ఓ కొడుకా, నువ్వు ఒక్క కొడుకు అని నా కొడుకు, అరే ఒక్క కొడుకు అని నా కొడుకా, నిన్ను ఒళ్ళబెట్టుకోని కాదు నా కొడకా, అయ్యా నిన్నల్లా రాదుకున్నా నా కొడకా, అయ్యో నా కొడక బల్లాని మహారాజా, కొడకా బల్లాని రాజా ఒక కొడుకు వాని ఏనాడు వరి చేతుల వరి మలకలక దాదుకుంటార కొడకా, ఇలా వైరాలకు బంధు అన్నం బంధు అని నీ భార్యతోని మాట చెప్పిన వార కొడకా, నా కొడుక రారా కొడకా, కొడకా బల్లాని రాజా అన్నం తినకుండా కుంటా మేము చచ్చిపోతే ఆడవిల్ల కొడకా, కొడకా బిడ్డ ఉంటా ఉంది, నా బిడ్డ ఇందురవ్వ, అవో అన్నం లేకుండా మేము భార్య భర్తలు చచ్చిపోతే అవో అవ్వలేని బిడ్డ నా బిడ్డ ఇందిరవ్వ అవుతుందిరా కొడకా. ఇవాళ నా కొడుకు అన్నం పెట్టలేదు అని ప్రజల తోని చెప్పుదామంటే అమ్మా కొడుకు అరుచుకున్నప్పుడు ఎవరితోని చెప్పి నీ కొడుకు ఇవాళ అన్నం పెట్టకుంటే అవో 10 మంది తోని చెప్తే 10 రకాలుగా అనుకుంటారు. ఇప్పటికప్పటికన్నారమ్మా పెదవు దాడితే పొదదాడితే పొదదాడితే పొలిమేర దాడుతుంది. బల్లాని రాదు ఏనాడు మాత్రం వైరాలకు అన్నం పెట్టలేరంటే వాళ్ళన్న మాటకు నా కొడుకు ఏదన్నా గత అయితే నా కన్న కడుపు గండి పోతుంది అనుకున్నది. అయ్యో భార్య ఓ భర్తలమ్మా ఓ దేవుడా,
బామా ఓ బామ సుందరదేవి నా భార్య, నేను ఒక మాట చెప్పుతున్నా ఓ బామో,
ఓ బామా
రేపు పొద్దుగల 10 మంది పిలిపించి వాడిని సీచెప్పున కొట్టించి వారి మా కన్ను పంపించిన వారిని ఒక మాట 10 మందిలో వాడిని పిలిపిస్తాం బామ.
నాదా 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 నే బాలరాజా, మనమెందుకు ఏడుసుడు? ఇలా కొడుకు అన్నం పెడతలేదని ఇట్లాంటి 10 మందిని పిలిపించి నా కొడుకు బల్లాని రాజు అన్నం పెట్టుడు ఏనాడు బందీ చేయమని నా కోడలతో చెప్పిండని అవో వీళ్ళతోనూ ఒక్క మాట అంటావు.
తిప్పిండని
అయ్యా అవో 10 మంది 10 రకాల మన కొడుకుని అంటారు. అయ్యా నిన్ను అనలేదా మీ అభయరాజులు, మీ అభయరాలకు అన్నం పెట్టలేదా అని తలో మాట తలో మాట అంటే మన పరువు పోతుంది.
పరువు
పరువుకి ఏనాడు మాత్రమే కాదు కొడుకు పరువు అయిన తర్వాత మనం ఎందుకు ఉండినాదా? అయ్యా పొద్దు ఒడిసిన కాడ మన కొడుకు ఉండు, ఇవాళ కాటికి దగ్గర ఏనాడు మాత్రం అనగా కనుసూపుకు దూరం ఉన్నావు ఏనాడు కళ్ళు ఏనాడు మాత్రం అనగా అయ్యా ఇయ్యాల ఇంట్లో రేపు మంట్లే మన కొడుకు పరువు పోతే మనం బతికెందుకయ్యా? ఇలా కొడుకు పరువు పోవద్దయ్యా. పొద్దు ఒడిసిన కాడ మన కొడుకున్నాడు, పొద్దు ఊకిన కాడ మనం ఉన్నాం. వద్దు నాదా, ఈ మాట 10 మందికి ఏరికైతే పరువు పోతుంది కాదు నాదు. రంజి పెట్టుకున్న మనిషి అందుకే అన్నారవ్వా, పాము గరత మందున్న, తేలగరత మందున్న, 66 రోగాల మందున్నది కానీ మనాది రోగానికి మందు లేదు. రంజి పెట్టుకున్న వాళ్ళు చూడా, అయ్యో భార్యోగా భర్తలు ఓ దేవా, దినమింత దినమింత ఏనాడు మాత్రమునా అవో దీపంత్రవోల గుంజుతన్లు సున్నవుల పుల్ల ఎట్లా సన్నమవుతుందో భార్య భర్తలు దినమింత దినమింత ఏనాడు దగ్గర పడుతున్నారమ్మా. అవో కోడలు అత్త మామ కాదా, ఇవాళ ఏనాడు మాత్రం పొద్దున గంజి మాపనెందు పోయాలి, మాపన గంజి పొద్దునెందు పోయాలని రోజున రోజు ఉడుకుడు కన్నం తీసుక అత్త మామ తినబెడతా ఉన్నదమ్మా. ఆ కొడుకు చూడనప్పుడు ఏమో అన్నం తీసుకత్తంది, కొడుకు చూసినప్పుడేమో గంజి తీసుకత్తంది. ఏనాడు మాత్రం అత్తమామ పెడుతున్నదమ్మా.
రోజు పెడతాను ఒకనాడు పల్లె రాదు అనుకున్నాడు. అరే నా భార్య అన్నది నాదా 41 రోజు వరకు ఎందుకయ్యా, 21 రోజు వరకు వాళ్ళ ప్రాణం తీస్తా, వాళ్ళ సావు కవరి నీ చెవులు ఎత్తనయ్యా అన్నది. 41 రోజు అవుతుంది మా అవ్వయ్య దావరే, 41 రోజు అవుతుంది మా అవ్వ దావది, మా అయ్య దావది అంటే ఇది నాకు చెప్పినట్టు మరి గంజి వస్తుందా, అన్నం బంద్ చేసిందా, నా తెలియకుండా అన్నం పెడుతుందా? ఆడిదాని దొంగతనం ఎట్లా దొరకబడ్డా నేను అనుకున్నాడు బల్లని మహారాజా. ఆడదాని దొంగతనం నేను ఎట్లా దొరకబట్టాలి, నా తెలియకుండా అన్నం పెడుతుందా గంజి వస్తుందా అనుకున్నాడు బల్లాని మహారాజు.
అరే
దాని దొంగతనం దొరకబడతా అని బల్లాని మహారాజు ఏమన్నాడు,
ఓ ఉన్నా పో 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 పోయ్యా.
నా నేను కత్తిరికాయలు పోతానా, అయ్యో సంబరంగా ఉన్నావు, సరే నేను పోతాను ఉండు అన్నాడు.
ఇక సంబరం అంటే ఎప్పటికీ ఎరికనా నువ్వు?
కానీ బల్లాని మహారాజు తాను బయలు వెళ్ళిండు. నా రామ నా దేవా అనుకుంటూ ఉన్నాడు. నా రామ నా దేవా.
నా భర్త బల్ల ఇప్పుడే కచ్చగాడు ఇప్పుడంతా లంజ గుంజిగాడు అనుకున్నది. ఇంకా.